నిన్ననే ఒక డాగ్ సంఘటన జరిగింది. ఒక ఐదు నెలల పసిబాబుని కుక్క చంపేసిందని మనం మాట్లాడుకున్నాము. ఈరోజు మళ్ళీ ఇంకొక సంఘటన జరిగిందండి హైదరాబాద్లోనే. ఇక్కడ మధురా నగర్ దగ్గర, అంటే యూసుఫ్గూడ అమీర్పేట అటు సైడ్లోనే అస్కీ కుక్కను పెంచుకుంటున్నారు ఒకరు. అయితే వాళ్ళ ఎదురింటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిందంట. అది ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ ఇంకొక ఎలక్షన్ జరిగినప్పుడు అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కరిచిందని చెప్పారు. కరిస్తే వాళ్ళు కేసులు పెట్టుకున్నారు ఒకరిపైన ఒకరు. అయితే ఎలక్షన్ కారణంగా ఎవరు పోలీసులు పట్టించుకోలేదు. దాన్ని మరి వాళ్ళు కక్షగా పెట్టుకున్నారో ఏమో తెలియదు, కానీ ఈ రోజున మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిందని, కుక్క మీదకు వస్తుందని చెప్పేసి ఆ విషయాన్ని టార్గెట్ చేసుకుని ఈరోజు ఫ్యామిలీ మొత్తాన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. చాలా దారుణం అది. న్యూస్లో కూడా వస్తుంది. అసలు ఆ కుక్క కరిచేసిందన్న దానికి మా ఇంట్లోకి వచ్చిందని, దీనివల్ల మాకు డిస్టర్బ్ అవుతుందని ఏవేవో కారణాలు చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అడ్డం వెళ్ళిందని మొత్తం ఇంట్లో అందరినీ కలిపి ఇష్టం వచ్చినట్టు కొట్టేశారండి ఆ పక్కన ఉన్న వాళ్ళు, ఎదురింటి వాళ్ళు. నిజంగా అదైతే చాలా దారుణం. ఆడవాళ్ళని కూడా చూడలేదు కుక్క గురించి. నిజంగా డాగ్స్ని పెంచుకునే వాళ్ళు ఎవరన్నా ఉండి ఉంటే కనుక ఇలాంటి గొడవలు కూడా జరుగుతూ ఉంటాయండి. కొంచెం పెంచుకునేటప్పుడు ఆలోచించుకుంటూ ఉండండి, అలాగే జాగ్రత్తగా ఉండండి. అపార్ట్మెంట్స్లో పెంచుకునే వాళ్ళు కూడా పక్కనున్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ పక్క వాళ్ళు ఏ క్షణంలో అయినా దీనివల్ల మాకు ఇబ్బంది అవుతుంది అని అన్నారంటే మాత్రం దానివల్ల అనవసరంగా కేసులు పెట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. పక్షులే కానీ, డాగ్సే కానీ, క్యాట్సే కానీ, ఇలా పెట్స్ ఏవి పెంచుకున్నా కూడా పక్క వాళ్ళకైతే ఇబ్బంది కర కలగకుండా ఉండేలాగైతేనే మనం పెంచుకోవాలండి. ఎందుకంటే ఈ సిటీస్లోనూ సాధారణంగా ఎవరు ఒప్పుకోరు. సొంత ఇల్లు అయితే పర్వాలేదు, కానీ మనం రెంట్కు ఉండే ఇళ్ళల్లో అయితే ఈ డాగ్స్ని పెంచుకోవడానికి అసలు అయితే ఎవరు యాక్సెప్ట్ చేయరు. కానీ ఈరోజు చూసిన ఆ దారుణం అయితే అసలు చాలా బాధాకరం అండి. ఫ్యామిలీ మొత్తాన్ని కర్రలు, పెద్ద కర్రలతో కొట్టేశారు. వాళ్ళైతే పరిస్థితి కూడా చాలా సీరియస్గా ఉంది. వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఆ రోజున ఓ ఎలక్షన్ టైంలో జరిగినప్పుడు ఒకరిపైన ఒకరు కరిచిందని కేసులు పెట్టుకున్నారు, దాన్ని డిస్టర్బ్ అవుతుందని. అవి పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజున ఇంకా వాళ్ళు రివెంజ్ తీసుకోవాలన్నట్టు ఇంకా గొడవనైతే పెద్ద చేసేసారు. అసలు వాళ్ళని ఎంత గట్టిగా కొట్టుకున్నారంటే చాలా దారుణం అండి. ఇక్కడ పిక్స్ పెడతాను కూడా చూడండి. అసలు విషయం ఏంటనే విషయం కంటే కూడా కుక్కను పెంచుకోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు కలుగుతాయి అనిపిస్తుంది. డాగ్ లవర్స్ ఎవరున్నా కూడా బాధ బాధపడతారు కుక్క గురించి ఇలాగ చేశారా అని. కానీ కేసులు పెట్టుకునేదాకా అయితే వచ్చింది. ఎవరైనా సరే సిటీలో ఉండేవాళ్ళు కుక్కను పెంచుకోవాలని అనుకునే వాళ్ళైతే బాగా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే పక్క వాళ్ళకి ఇబ్బంది ఏమాత్రం కలిగినా కూడా వాళ్ళు ఊరుకోరు. మనకి ఇష్టమే కానీ పక్క వాళ్ళకు కూడా ఇష్టం ఉండాలి కదా. వాళ్ళ వల్ల అది కుక్కని ఎంతసేపు అని మనం ఇంట్లో పెట్టలేము, కట్టేసి పెట్టలేము. కాబట్టి అలాంటివన్నీ కూడా చూసుకోండి, లేదంటే కేసులు ఇలాంటివి భరించాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈవేళ నిన్న ఒక సంఘటన జరిగింది, మళ్ళీ ఈ రోజు ఒక సంఘటన జరిగింది. ఈ మధ్యకాలంలో చాలా సంఘటనలు ఇలాంటివే జరిగాయి. ఒకసారి గమనించుకోండి ఎవరైనా సరే. ఇప్పుడు పోలీస్ స్టేషన్లకి వెళ్ళి కేసుల చుట్టూ వెళ్ళేదాకా కూడా వచ్చింది. కాబట్టి ఎవరన్నా డాగ్ లవర్స్ ఉన్న వాళ్ళు, పెంచుకోవాలనుకునే వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి, లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. మనం చంటి పిల్లల కంటే కూడా చాలా కేర్గా చూసుకోవాలి కుక్కల విషయంలోనూ. అవతల వాళ్ళకి కోపం వచ్చిందంటే ఒక దెబ్బేసి చంపేసినా కూడా చంపేస్తారు. తర్వాత మన వాళ్ళు అయ్యో పాపమని జాలి కూడా త తలవని వాళ్ళు కూడా ఉంటారండి. కుక్కలంటే అంత ఇది ఉన్న వాళ్ళు మన మీద కోపం ఉన్నా కూడా కుక్క మీద చూపించే వాళ్ళు కూడా ఉంటారు. అందుకనే చాలా విషయాల్లో కుక్కను పెంచుకుని మనకి ఇలాంటివన్నీ కూడా మనకి పర్వాలేదు, ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరు అనుకుంటేనే తెచ్చుకోవాలి. లేకపోతే ఇగో ఇలాంటి కేసుల వల్ల, కుక్కల వల్ల పెద్దవాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, ముందు మనుషుల ప్రాణాలు పోతున్నాయండి. కొట్టేసుకుంటున్నారు వాటి గురించి అయితే. చాలా దారుణం జరిగింది ఈ రోజైతేను. ఒకసారి ఆలోచించండి, ఎవరైనా డాగ్స్ని పెంచుకునే వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని పెంచుకోండి. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి ఫస్ట్.